తదుపరి కుంభరాశి. గూగే ధనిష్ట, గోసాసీసు శతభిషం, శేషోదాది పూర్వభాద్ర ఈ పాదాలు కుంభరాశి వారిలో ఉంటుంది. ఈ సంవత్సరం గురు నాలుగో స్థానం మే పద్నాలుగు నుండి ఐదవ స్థాన సంచారము, శని జన్మలో మరియు రెండవ స్థానం సంచారము, రాహు రెండవ స్థానము, కేతు ఎనిమిదవ స్థానం సంచారము. జూలై ఇరవై ఒకటి నుంచి రాహు జన్మ సంచారం చేసి కేతు ఏడవ స్థాన ఫలితములు ఈ విధంగా ఉంటాయి. అదేవిధంగా గురుఫలము ప్రారంభంలో స్థిరత్వము లేకపోవుట, అపకీర్తి, ధనవ్యయం, స్థానచలనము, రెండవ అర్ధభాగంలో ధనలాభము, చేయి వృత్తుల యందు అభివృద్ధి, కుటుంబ సౌఖ్యము, సుఖము కలిగే అవకాశాలు గురు ఫలితాలు ఉన్నాయి. అదేవిధంగా శని యొక్క ఫలితాలు అపకీర్తి, మనోవిచారము, భయము, రోగము, బంధుమిత్రుల విరోధము, దుఃఖము సంభవించును. వృధా కలహములు, ప్రయత్న కార్యములన్నీ కూడా చెడును, పాపకార్యములు చేయుటలో ఆసక్తి, జన విరోధం కూడా ఉండే అవకాశం కనిపిస్తున్నది. అదేవిధంగా రాహు ఫలితములు ప్రారంభంలో ధనలాభం, ప్రజల్లో మాట పలుకుబడి, ఓడి ఓడిన ధనము సర్వత్రా అనుకూలంగా ఉండును. కుటుంబ కలహంతో రోగములు, సదా నానా విధుల కష్టములు ప్రాప్తించుట ఉండే అవకాశాలు కనిపిస్తున్నాయి. అదేవిధంగా కేతు తరచు ప్రయాణాలు, ప్రభుత్వంతో ఇబ్బందులు, ప్రయత్న కార్యములు చెడుట, కృషితో స్వల్ప ధనము రాబడి, వ్యాధు వ్యాధుల బారిన పడి డబ్బులు ఖర్చు అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. వ్యవసాయదారులకు రెండవ పంట మాత్రం అనుకూలంగా ఉంటుంది. అప్పులు తీర్చుకుంటారు. ఉద్యోగస్తులు అలసట, శ్రమను గుర్తింపరాదు, శ్రమకు గుర్తింపు రాదు, మనస్సు స్థిమితంగా ఉండదు, మతి స్థిమిత ఉండదు. దూర ప్రాంతాలకు బదిలీ సెప్టెంబర్ తర్వాత అనుకూలంగా ఉండే అవకాశాలు కనిపిస్తున్నాయి. వ్యాపారస్తులు బాగా బాగుండును. ఆదాయం ఆశించినంత మేర కలుగును. సరుకులు నిల్వ చేసుకున్న వారికి రెట్టింపు ధన లాభం పొందే అవకాశాలు కనిపిస్తున్నాయి. రాజకీయ నాయకులు ప్రజల్లో మంచి పేరు ప్రతిష్టలు సంపాదిస్తారు. ఎన్నికల్లో విజయం సాధిస్తారు. ప్రతి విషయంలో కూడా పై చేయి మీదే ఉంటుందని చెప్పుకోవచ్చు. అదేవిధంగా విద్యార్థులు చదువుపై శ్రద్ధ పెరుగుతుంది. కొన్ని కొన్ని రోజులు కొన్ని కొన్ని రోజులు సబ్జెక్టులకు మిగిలిపోయే అవకాశాలు ఉన్నాయి. కొన్ని సీట్లు కూడా కోరుకున్న కాలేజీలో పొందలేకపోవచ్చు. ధనిష్ట నక్షత్రం వారు సుబ్రహ్మణ్య స్వామిని అర్చన చేయండి. శతభిష నక్షత్రం వారు శుక్రవారం రాహు రాహుకాలంలో అమ్మవారి స్తోత్రం చదవండి. అదేవిధంగా పూర్వభాద్ర నక్షత్రం వారు గురువుల సేవ చేయండి. ఈ యొక్క కుంభరాశి వారు చక్కటి ఫలితాలు పొందే అవకాశం కనిపిస్తుంది. శుభం.